క్రిస్మస్ పండగ రోజు సాధారణంగా శాంతి, ప్రేమ, త్యాగం సందేశాలతో కూడిన అనుభూతులను అందించాలి. కానీ సైఫ్బాద్ లూథరన్ చర్చిలో జరిగిన ఘటన అందరి మనసుల్ని కలిచివేసింది. చర్చిలో పాస్టర్లు ఆగ్రహంతో ఒకరినొకరు తోసుకోవడం, బూతులు మాట్లాడుకోవడం, చివరికి కొట్టుకోవడం చూసి భక్తులు అవాక్కయ్యారు. ఇది దేనికోసమంటే దశమ భాగం డబ్బుల కోసం. భక్తుల నుండి వచ్చిన విరాళాలను ఎలా పంచుకోవాలో అన్న వివాదమే ఈ గొడవకు కారణమైంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ క్రిస్మస్ రోజు ఇలా జరగడం అందరినీ కలచివేసింది. బైబిల్ వాక్యాలను బోధించే పాస్టర్లు తమ ప్రవర్తనతో క్రిస్టియన్ సంఘంపై చెడు అభిప్రాయం తీసుకువచ్చారు. గతంలోనూ పాస్టర్ల మధ్య అలాంటి సంఘటనలు గుంటూరు ఆంధ్రా లూథరన్ చర్చిలో, భద్రాచలం సిఎస్ఐ చర్చిలో చోటు చేసుకున్నాయి. హైదరాబాద్లోని హెబ్రోన్ చర్చిలో అయితే ఆదివారం ప్రార్థనల తర్వాత భక్తులు భయంతో చర్చిని వదిలి వెళ్లిపోవడం సర్వసాధారణమైంది. ఈ సంఘటనలు క్రైస్తవ ఆచారాలను తప్పు దిశగా తీసుకెళ్తున్నాయా? మనం ఇవి ఎలా అరికట్టాలి? మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మనమందరం శాంతి, ప్రేమ, కరుణను పాటించడంలో ముందుండాలి.